864 ఓట్లు దక్కాయి. మొదటి రౌండ్లో 62 ఓట్ల ఆధిక్యంతో ఉన్న congress పార్టీ రెండో రౌండ్కి వచ్చేసరికి మాత్రం 1082 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే మాత్రం ముందంజలో ఉన్నాడు. అంటే ఈ నేపథ్యంలో congress పార్టీ అభ్యర్థి రెండో రౌండ్కి అయితే మాత్రం 9691 ఓట్లు, brs పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు 8609 ఓట్లు అయితే మాత్రం పోలయ్యాయి. రెండు రౌండ్లు కలిపి 1144 ఓట్ల ఆధిక్యంలో ఇప్పటి వరకు congress పార్టీ అయితే అభ్యర్థి ముందంజలో ఉన్నట్లు మనకు అందుతున్న సమాచారం. జూబ్లీహిల్స్ బైపోల్ కౌంటింగ్కు సంబంధించి అయితే మాత్రం రెండో రౌండ్ కూడా ముగిసింది. ఈ నేపథ్యంలో 1082 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే మాత్రం ముందంజలో ఉన్నాడు. అంటే మొదటి రౌండ్లో కనుక మనం చూసుకున్నట్లయితే 8926 అయితే మాత్రం congress పార్టీకి దక్కాయి. అదేవిధంగా brs కు 8864 ఓట్లు దక్కాయి. మొదటి రౌండ్లో 62 ఓట్ల ఆధిక్యంతో ఉన్న congress పార్టీ రెండో రౌండ్కి వచ్చేసరికి మాత్రం 1082 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే మాత్రం ముందంజలో ఉన్నాడు. అంటే ఈ నేపథ్యంలో congress పార్టీ అభ్యర్థి రెండో రౌండ్కి అయితే మాత్రం 9691 ఓట్లు, brs పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు 8609 ఓట్లు అయితే మాత్రం పోలయ్యాయి. రెండు రౌండ్లు కలిపి 1144 ఓట్ల ఆధిక్యంలో ఇప్పటి వరకు congress పార్టీ అయితే అభ్యర్థి ముందంజలో ఉన్నట్లు మనకు అందుతున్న సమాచారం. జూబ్లీహిల్స్ బైపోల్ కౌంటింగ్కు సంబంధించి అయితే మాత్రం రెండో రౌండ్ కూడా ముగిసింది. ఈ నేపథ్యంలో 1082 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే మాత్రం ముందంజలో ఉన్నాడు. అంటే మొదటి రౌండ్లో కనుక మనం చూసుకున్నట్లయితే 8926 అయితే మాత్రం congress పార్టీకి దక్కాయి. అదేవిధంగా brs కు 8864 ఓట్లు దక్కాయి. మొదటి రౌండ్లో 62 ఓట్ల ఆధిక్యంతో ఉన్న congress పార్టీ రెండో రౌండ్కి వచ్చేసరికి మాత్రం 1082 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే మాత్రం ముందంజలో ఉన్నాడు. అంటే ఈ నేపథ్యంలో congress పార్టీ అభ్యర్థి రెండో రౌండ్కి అయితే మాత్రం 9691 ఓట్లు, brs పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు 8609 ఓట్లు అయితే మాత్రం పోలయ్యాయి. రెండు రౌండ్లు కలిపి 1144 ఓట్ల ఆధిక్యంలో ఇప్పటి వరకు congress పార్టీ అయితే అభ్యర్థి ముందంజలో ఉన్నట్లు మనకు అందుతున్న సమాచారం. జూబ్లీహిల్స్ బైపోల్ కౌంటింగ్కు సంబంధించి అయితే మాత్రం రెండో రౌండ్ కూడా ముగిసింది. ఈ నేపథ్యంలో 1082 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే మాత్రం ముందంజలో ఉన్నాడు. అంటే మొదటి రౌండ్లో కనుక మనం చూసుకున్నట్లయితే 8926 అయితే మాత్రం congress పార్టీకి దక్కాయి. అదేవిధంగా brs కు 8864 ఓట్లు దక్కాయి. మొదటి రౌండ్లో 62 ఓట్ల ఆధిక్యంతో ఉన్న congress పార్టీ రెండో రౌండ్కి వచ్చేసరికి మాత్రం 1082 ఓట్ల ఆధిక్యంలో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే మాత్రం ముందంజలో ఉన్నాడు. అంటే ఈ నేపథ్యంలో congress పార్టీ అభ్యర్థి రెండో రౌండ్కి అయితే మాత్రం 9691 ఓట్లు, brs పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు 8609 ఓట్లు అయితే మాత్రం పోలయ్యాయి. రెండు రౌండ్లు కలిపి 1144 ఓట్ల ఆధిక్యంలో.